ఈ చుట్టాలు, బంధువులు, ఈ ఫ్రెండ్స్ అందరింటికి వెళ్ళి ఈ గ్రామంలో 90% ఓట్లు తెలుగుదేశం పడేటట్టు మీరు మాట ఇవ్వండి. ఓకే.
వెంకటరామపేటలో నిలబడిపోయింది. మీ ఊరికి వచ్చే వరకు మూడో తరగతి కూడా మీరు మా ఊరిని చాలా.
తెలుగుదేశం పార్టీలోనే వేసాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడో మారుమూల గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు, అలాగే
ఆలోచించే నాయకుల్ని మనం గెలిపించుకోవాలి. మరి అలాగే 5 ఏళ్ల క్రితం ఇక్కడ ఒక గడప గడప మన కష్ట సుఖాల్లో వచ్చే మన లలితమ్మని 2 సార్లు ఎమ్మెల్యేగా ఇంతకు ముందు కూడా చూసాం. మరి అలాంటి లలితమ్మని గెలిపించుకోవాలి. మరి అలాగే ఇప్పుడు ఎంపీగా వచ్చారు భరత్ బాబు గారు, మన గోల్స్పాట్ మూర్తి గారి మనవడు, బాలయ్య బాబు గారి అల్లుడు, లోకేష్ బాబు గారి తోడల్లుడు. మరి తాతగారు చేసిన సేవా కార్యక్రమాలు నేను కూడా మరి సేవ చేస్తామన్న ఉద్దేశంతో, లేక ఆయనకు అవసరమే ఉంది. గీతం యూనివర్సిటీస్ అధినేత, విద్యావేత్త. 2000 అంటున్నారు. నిజంగా సోదరులు చాలా సంతోషం. మరి దానికోసం ఏం చేయాలి మనందరం? మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎంపీగా భరత్ బాబుకి, మరి అలాగే ఎమ్మెల్యేగా లలిత కుమారి గారికి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుకుంటూ భారీ మెజార్టీతో గెలిపించుకుని మళ్ళీ విజయోత్సవం జరుపుకోవాలని మరి నిజంగా నేను ఆశపడతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ
చెప్పాడు 1000 ఓట్ల మెజార్టీ అన్నాడు కాదు, ఈ గ్రామం నుంచి కనీసం 1500 ఓట్లు మెజార్టీ రావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సంక్షోభంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించి మనకి అభివృద్ధి, సంక్షేమం రెండు చేయగలడు. ఒక్క అవకాశం పేరిట జగన్మోహన్ రెడ్డి గారికి మనం అవకాశం ఇస్తే మనం చూసాం ఈ 5 సంవత్సరాల కాలంలో పరిపాలన ఏ విధంగా ఉందో. రౌడీ పాలన, రాక్షస పాలన, దుర్మార్గ పాలన. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ గొంతు నులిమి జైల్లో పెట్టి రకరకాల కేసులు బనాయించి వాళ్ళని చాలా మందిని ఇబ్బంది పెట్టారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గాని ఈ ప్రాంతంలో
రోడ్ల జంక్షన్, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. మరి వాటితో పాటుగా మేమిద్దరం మన వెంకట్రామపేట గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు పయనింపజేస్తాం. అదే విధంగా హై స్కూల్ అప్గ్రేడ్ కూడా చేసి నేను మన ఏవైతే ఇవాళ 6వ తరగతి వరకే క్లాసులు ఉన్నాయో దాన్ని అప్గ్రేడ్ చేసి 10వ తరగతి వరకు, ఇంకా భగవంతుడి అనుగ్రహం అంటే ఇంటర్మీడియట్ కాలేజీ వరకు కూడా మేమందరం ప్రయత్నం చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా నేను మీ అందరికీ మాటిస్తూ, అమ్మ ఒక్క అవకాశంలో మొన్న మోసపోయాం, దయించి వెంకట్రావుపేట తెలుగుదేశం పార్టీకి కంచుకోట, అటువంటి కంచుకోటని మళ్ళా మీ అందరూ కాపాడి, కృష్ణ గారిది నా గౌరవం, సుధమ్మ గారు వచ్చారు, ఆమెని చంద్రబాబు గారు ఒకే మాట చెప్తున్నారు.
చాలు, మీరు బూతులు మాట్లాడక్కర్లే. ఓటింగ్ బూత్కి వెళ్ళి మీరు గుద్దితే మీరు ఇచ్చిన శిక్ష చాలు వాళ్ళకి.
ముగించేస్తున్నా, మళ్ళీ గుర్తు చేస్తున్నా, బ్యాలెట్ నంబర్ అనేది ఆవిడది 2వ నంబర్లో ఉంది, నాది 3వ నంబర్లో ఉంది. అయినా ఆ 2, 3 మీకు గుర్తుండకపోయినా సైకిల్ గుర్తు మీ అందరికీ తెలుసు కాబట్టి లలితమ్మకి నాకు సైకిల్ గుర్తుకి ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you. పొద్దున్న నుంచి ఎస్కోట్ నియోజకవర్గంలో అనేక ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ ఇప్పుడు వెంకటరమణపేట పంచాయతీలో కూడా ఈ గ్రామంలో అందరి ప్రజల సమస్య గురించి మాట్లాడుతూ ఇక్కడ మా నాయకులు కూడా ఈశ్వరరావు గారు, రామసత్యం గారు, గతంలో మూర్తి గారు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ ట్యాంక్ కోసం హెల్ప్ చేయడము, ఆయన గురించి కొంత మాట్లాడి, మళ్ళీ ఇవాళ ఇక్కడ సమస్యలు ఏంటంటే ఇక్కడ హై స్కూల్ని అప్గ్రేడ్ చేసి జూనియర్ కాలేజ్ కూడా తీసుకుని రావాలి అని, ఇక్కడున్న యువత అందరికీ ఉద్యోగ అవకాశాలు సృష్టించాలని, ప్రత్యేకంగా మేము మాట్లాడింది ఈ నియోజకవర్గం విజయనగరం జిల్లా నుంచి విశాఖపట్నం జిల్లాకి మార్చితే విశాఖపట్నం అభివృద్ధితో పాటు ఎస్కోట కూడా ఒక భాగం అవుతుందని. ప్రస్తుతం ఇవాళ ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేసే ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా సరే గతంలో దాన్ని వ్యతిరేకించి ఎస్కోట విజయనగరంలో జిల్లాలో ఉండడానికి ప్రధానమైన కారణం వాళ్ళందరూ తీసుకున్నారని ఇక్కడ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వచ్చినప్పుడు కూడా అదే విషయం మీద ఇక్కడ విశ్లేషించాము. ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది, మార్పు కోసం కోరుకుంటున్నారు, అభివృద్ధి కావాలి అని కూడా ఇక్కడ అందరూ కోరుకుంటున్నారు. తప్పకుండా మార్పు కోసం ఓటేస్తారని నమ్ముతున్నాము. లలితమ్మకి నాకు సైకిల్ గుర్తుకు ఓటేమని కోరితే అందరి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే ఇవాళ అనేక